Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజైతే కావ్య చెయ్యి పట్టుకుని అందరి నుంచి బయటకైతే తీసుకొస్తాడు. ఏయ్ కళావతి, నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? అయినా ఏ సాక్ష్యాలు లేకుండా రాహుల్ తప్పు చేశాడని చెప్తే ఎలా నమ్ముతారనుకుంటున్నావు? ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న గొడవలు సరిపోనట్టు మళ్ళీ నువ్వు కొత్త గొడవలు రేపమాకు అని చెప్పి రాజైతే కావ్యకి చీవాట్లు పెడతాడు. కావ్య, ఏవండి, నేనేం కావాలని చెప్పట్లేదు, నేను రాహుల్ చేసిన తప్పునే మీ అందరికీ చెప్పాను అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే, చూడు కళావతి, నువ్విప్పుడు ఏం మాట్లాడినా ఇంట్లో చీలికలు మొదలవుతాయి. ఇంత జరిగినా పిన్ని చూస్తూ ఊరుకుంటుందా? తరువాత పిన్ని మరింత గొడవ పెద్దది చేస్తుంది. చూడు, దయచేసి నా కుటుంబంలో విషయంలో తలదూర్చకు, నీకు దండం పెడతాను అని చెప్పి రాజైతే కావ్యతో అంటుంటే, ఏంటి మీ కుటుంబ, మరి నేనెవరు అని కావ్య అడగడంతో ఆ మాటలకి, చూడు నువ్వు నా భార్యవే, అలా అని నువ్వు చెప్పిన మాటలతో నా కుటుంబాన్ని దూరం చేసుకోలేను కదా. రాహుల్ అలాగే రుద్రాణి అత్త కూడా ఈ ఇంటి మనుషులే, వాళ్ళిద్దరినీ అలా తప్పుగా చూపిస్తే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? అందుకే అందుకే ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసేయ్, అంతదాకా వస్తే నేను చూసుకుంటాను అని చెప్పి రాజైతే కావ్యకి గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య అక్కడే ఒక కుర్చీలో కూర్చుని, అసలు ఇలా జరిగిందేంటి, ఎందుకు ఎందుకు ఈయన ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి తన తల పట్టుకుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో స్వప్న కావ్య భుజం మీద చెయ్యి వేస్తుంది. ఒక్కసారిగా కావ్య వెనక్కి తిరిగి చూసేసరికి స్వప్న కనిపిస్తుంది. స్వప్నని చూసిన కావ్య, అక్క ఏంటక్క ఇలా జరిగింది? అసలు నువ్వు నిజంగానే రాహుల్ మాట్లాడిందంతా విన్నావా అని అంటుంటే ఆ మాటలకి స్వప్న, ఏంటి కావ్య నువ్వు కూడా నన్ను అనుమానిస్తున్నావా? నేను జరిగిందంతా విన్నాను, నా కళ్ళతో ఆ ఫైల్ని చూశాను. కానీ రాహుల్ ఇంతలోనే ఇంత ఏమారుస్తాడని అస్సలు అనుకోలేదు. సరేలే, ఒక్కసారి తప్పు చేసినవాడు తర్వాత చేయకుండా ఊరుకుంటాడా ఏంటి? తర్వాత ఖచ్చితంగా తప్పు చేస్తాడు. ఆ ఫైల్ని ఎక్కడ దాచిపెట్టాడో దొరక్కపోకుండా ఉండ ఉంటాడా అని చెప్పి ఇక స్వప్న కావ్యకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి కావ్యని లోపలికైతే తీసుకెళ్తుంది. ఇక్కడ చూస్తే రుద్రాణి తను అనుకున్నది నెరవేరింది అని చెప్పి తెగ సంబరపడిపోతుంది. రాహుల్కి కాల్ చేసి, రాహుల్ ఇప్పుడు కావ్య అందరి ముందు చెడ్డదైంది, ముఖ్యంగా రాజ్ ముందు తను తప్పు చేసినట్టుగా ఈ కుటుంబాల్ని ముక్కలు చేసేదానిలా కనిపిస్తుంది. ఇక కావ్య ఏం చెప్పినా సరే రాజ్ నమ్మడానికి వీలు లేకుండా అది ఒక అబద్ధం అనేలాగా క్రియేట్ చేయాలి. ఇక నుంచి మనం వేసే ప్రతి స్టెప్పు కావ్యని ఇంటి నుంచి ఎలా పంపించాలో దాని గురించి మాత్రమే ఆలోచించాలి అని చెప్పి రుద్రాణి తెగ సంబరపడిపోతుంది. ఇక ఇంతలో ధాన్యలక్ష్మి రుద్రాణి దగ్గరికి వస్తుంది. ధాన్యలక్ష్మి పూర్తిగా వినకపోయినా కావ్యని ఇంటి నుంచి పంపించేస్తాను అన్న మాట మాత్రం ధాన్యలక్ష్మి చెవులో పడుతుంది. రుద్రాణి, ఏం మాట్లాడుతున్నావు? కావ్యని ఇంటి నుంచి పంపించేస్తావా అని చాలా ఆనందంగా అడుగుతుంది. ఒక విధంగా ధాన్యలక్ష్మి సడన్గా అంత మాట అడగడంతో రుద్రాణి కాస్త టెన్షన్ పడినా తన మోహంలో ఆనందం చూసి తను కూడా వీళ్ళ వైపే ఉన్నట్టుగా ఆలోచించుకొని, అవును అవును ధాన్యలక్ష్మి, ఆ కావ్య వల్లే కదా మన కళ్యాణ్ ఈ కుటుంబానికి దూరమయ్యాడు. కళ్యాణ్ లేనింట్లో ఆ కావ్య ఉండడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కళ్యాణ్ అక్కడ బొమ్మలమ్ముకొని నానా ఇబ్బందులు పడుతుంటే ఇది ఈ ఆస్తిని అనుభవిస్తుంది. మహారాణిలాగా అందరి మీద పెత్తనం చెలాయిస్తుంది. అది చూస్తుంటే నాకు అస్సలు నచ్చట్లేదు. ఎంతైనా కళ్యాణ్ నా మేనల్లుడు. నా మేనల్లుడు ఈ ఇంట్లో లేకుండా నేను ఎలా సంతోషంగా ఉంటాను చెప్పు. అందుకే దీనంతటికి కారణమైన ఆ కావ్యని ఇంట్లో నుంచి ఎలా అయినా సరే బయటికి పంపించేస్తాను అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతుంటే రుద్రాణి మాటలకి ధాన్యలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి? కావ్యని ఇంటి నుంచి పంపించేస్తే అది చూస్తూ మా అక్క ఊరుకుంటుందనుకుంటున్నావా? అసలే మా అక్కకి ఈ మధ్యన కోడలి మీద ప్రేమ ఎక్కువైంది. ఇప్పుడు నువ్వు ద తనని ఇంటి నుంచి పంపించేస్తానని సంగతి తెలిస్తే ముందు నిన్ను గెంటేస్తుంది అని అంటుంటే, చూడు ధాన్యలక్ష్మి, నేను నీ కంటికి పిచ్చిదానిలాగా కనిపిస్తున్నానా ఏంటి? ఆ కావ్యని ఇంటి నుంచి ఎలా పంపించేస్తానంటే అది మనం అన్న సంగతే బయటికి రాకుండా చూసుకుంటాను అని చెప్పి ఇక రుద్రాణి ధాన్యలక్ష్మితో అంటుంది. ధాన్యలక్ష్మి కూడా కళ్యాణ్ మీద ప్రేమతో కావ్య గురించి తను చేస్తుంది తప్పు అన్న సంగతి మర్చిపోయి రుద్రానికి సహాయం చేస్తాను అన్నట్టుగా మాట ఇస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా కావ్య స్వప్న దగ్గరికి వెళ్ళి, స్వప్నక్క ఈరోజు నీకు చెకప్ ఉందే మర్చిపోయినట్టున్నావు అని అంటుంటే, అవును కావ్య, ఇంట్లో జరిగిన గొడవల వల్ల నేను హాస్పిటల్కి వెళ్ళాలన్న సంగతే మర్చిపోయాను. అవును వెళ్ళాలి, నేను ఇప్పుడే చిటికలో రెడీ అయ్యి వచ్చేస్తాను అని అంటూ ఉంటే దానికి కావ్య, వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళు, మళ్ళీ డాక్టర్ గారు రౌండ్స్కి వెళ్ళిపోతారు అని చెప్పి కావ్య ఇక అక్కడి నుంచి స్వప్నని వెళ్ళమంటుంది. తనైతే కిచెన్లో చకచక పనులు పూర్తి చేస్తుంటే ఇంతలో పెద్దావిడ కావ్య దగ్గరికి వస్తుంది. అమ్మ కావ్య, ఏంటి ఎక్కడికైనా వెళ్ళాలా, అంత కంగారుగా ఉన్నావు అని అంటుంటే, అవునమ్మమ్మ గారు, ఈరోజు అక్కకి చెకప్ ఉంది కదా, అక్కని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాలి, అందుకే ఈ పనులన్నీ పూర్తి చేసేద్దామని అని అంటుంటే, చూడమ్మ కావ్య, అవి ఎప్పుడు చేసుకునే పనులే, వెళ్ళు, నువ్వు వెళ్ళి స్వప్నని హాస్పిటల్కి తీసుకెళ్ళు, ఇవన్నీ శాంత చేస్తుందిలే అని చెప్పి ఇక పెద్దావిడ కావ్యని అక్కడి నుంచి పంపిస్తూ, అమ్మ కావ్య ఆగు అని చెప్పి ఇక కావ్యని దగ్గరికి తీసుకుంటుంది. ఏంటమ్మమ్మగారు అని అంటుంటే, నువ్వెప్పుడు శుభవార్త చెప్తావమ్మా అని అడగడంతో దానికి కావ్య కాస్త సిగ్గుపడుతుంది. అది అమ్మమ్మగారు, అది నన్ను అడిగితే ఎలా, వెళ్ళి మీ మనవణ్ణి అడగండి అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పెద్ద ఆవిడ కూడా నవ్వుతూ ఊరుకుంటుంది. ఇక్కడ చూస్తే కళ్యాణ్ తను ఆటో కోసం ఆ ఆటో డ్రైవర్ పంపించిన అతని దగ్గరికి వెళ్తాడు. అతనికి ఆటో కావాలని చెప్పి అలాగే అతను చెప్పిన మాటలన్నీ ఆ ఆటో అద్దెకిచ్చే అతనికి చెప్పడంతో ఆయన కళ్యాణ్ని చూసి ఆటోనైతే ఇస్తాడు. రోజుకి నాలుగు వందలు అద్దె కట్టాలి, అలాగే ఆటోని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆటో నీకు ఎలా అయితే ఇస్తున్నానో తిరిగి మళ్ళీ అలాగే నాకు అప్పగించాలి. ప్రతిరోజు ఆటోని అలాగే అద్దెని టైం టు టైం ఇవ్వాలి, లేకపోతే నా సంగతి నీకు పూర్తిగా తెలీదు. నిన్ను పంపించిన రామునడుగు, బాగా చెప్తాడు, సరేనా? చూడు, ఆటోకి ఏ చిన్న రిపేర్ వచ్చినా నాకు సంబంధం లేదు, నీకు ఇచ్చిన తర్వాత అవన్నీ నువ్వే చూసుకోవాలి అని చెప్పి ఇక ఆ ఆటో ఓనర్ చాలా కండిషన్స్తో కళ్యాణ్కి ఆటో అయితే ఇస్తాడు. కళ్యాణ్ ఆటోని తీసుకుని చాలా సంబరపడిపోతాడు. అలాగే ఆటో వాళ్ళు వేసుకుని ఆ షర్ట్ని వేసుకుంటూ కలం పట్టుకున్న చేత్తో ఇప్పుడు ఆటో స్టీరింగ్ పట్టుకుంటున్నాను, నేను ఈ ఆటోని నడుపుతున్నాను అని చెప్పి కళ్యాణ్ కాస్త బాధపడినా తనకి అప్పు గుర్తొస్తుంది. అప్పు అయితే అసలు ఈ కవి ఎక్కడికి పోయిండు, ఏ ఉద్యోగం చేస్తానని వెళ్ళాడు, ఒక్క మాట కూడా చెప్పకుండా అని చెప్పి ఇక అప్పు అయితే కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. కళ్యాణ్ అప్పు ఫోన్ చూసి వెంటనే సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. కవి, ఎక్కడికి వెళ్ళావు? ఏదో ఉద్యోగం సంపాదిస్తానని వెళ్ళావు, ఏదన్నా వచ్చిందా, అసలు ఏమీ చెప్పలేదేంటి అని చెప్పి అప్పు కళ్యాణ్ని అడుగుతుంటే ఇక కళ్యాణ్ తను ఆటో డ్రైవర్గా జాయిన్ అయ్యానని, ఆటో నడుపుతున్నానన్న సంగతి అప్పుకి చెప్తే బాధపడుతుందని ఆలోచించి, ఆ అప్పు నేను ఒక ఆటో స్టాండ్ దగ్గర ఆటోస్ని రెంట్కి ఇవ్వడం, వాళ్ళ దగ్గర నుంచి రెంట్ తీసుకోవడం, అలాగే ఆటో మీద ఎవరన్నా ఏమన్నా గీతలు పెట్టినా దానికేమన్నా రిపేర్లు పెట్టినా వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం, ఇట్లాంటివన్నీ నేనే చేయాలి, ఆ జాబ్ వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా అప్పు ఆనందపడిపోతుంది. ఏంటి అయితే నీకు ఓనర్ తర్వాత ఓనర్ పోస్ట్ వచ్చిందనమాట అని అంటుంటే, అవునప్పు ఓనర్ తర్వాత ఓనర్ పోస్ట్ వచ్చింది, ఆటోని జాగ్రత్తగా డ్రైవర్స్కి ఇవ్వాలి, అలాగే ఆ డ్రైవర్స్ ఆ ఆటో రెంట్ని నాకే ఇస్తారు, ఆ రెంట్ని జాగ్రత్త చేయాలి, తరువాత బాధ్యతగా ఓనర్కి అప్పగించాలి, ఇవన్నీ చేస్తున్నందుకు రోజుకి నాకు ఐదు వందల జీతం వస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా అప్పు చాలా ఆనందపడుతుంది. ఏంటి కవి, ఒక్క పుట్టలోనే మంచి ఉద్యోగాన్ని కొట్టేశావు, నెలకి ఐదు వందలంటే రోజుకి ఐదు వందలంటే నెలకి పదిహేను వేలు వస్తుంది అని అంటుంటే దానికి ఇక కళ్యాణ్, అప్పు అదే కాదు అప్పుడప్పుడు ఎక్స్ట్రా కూడా వస్తుంది, అది మనకి ఎక్స్ట్రా వచ్చినట్టే అని చెప్పి కళ్యాణ్ తెగ సంబరపడిపోతూ అప్పుకి చెప్పేస్తుంటాడు. అప్పు కూడా కళ్యాణ్ చెప్పిన మాటలకి ఆనందపడుతుంది. ఇక్కడ చూస్తే స్వప్న అలాగే కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. అలా హాస్పిటల్కి బయలుదేరిన తర్వాత దారిలో సడన్గా కారు ట్రబుల్ ఇస్తుంది. డ్రైవర్ని అడగడంతో డ్రైవర్, ఏమో మేడం సడన్గా కారు ట్రబుల్ ఇచ్చింది, కాస్త ఆగండి నేను చూస్తాను అని చెప్పి ఇక డ్రైవర్ కార్ని చెక్ చేస్తూ ఉంటే కార్ ఎంత స్టార్ట్ అయినా సరే స్టార్ట్ అవ్వదు. మేడం కార్ ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వట్లేదు, మీరు ఏదైనా క్యాబ్ బుక్ చేసుకుంటే తర్వాత నేను హాస్పిటల్కి వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాను అని చెప్పి ఇంకా డ్రైవర్ వాళ్ళతో చెప్పడంతో దానికి స్వప్న, ఏంటి ఎప్పుడు ఇలా జరుగుతుంది, ఛ ఇప్పటికిప్పుడు క్యాబ్ అంటే ఎలా వస్తుంది ఇక్కడికి అని అంటూ ఉంటే పక్కన ఉన్న కావ్య, అక్క క్యాబ్ లేకపోతే ఆటోలో వెళ్దాం, మనకేమన్నా కొత్త ఏంటి అని చెప్పి ఇక కావ్య కూడా స్వప్నతో చెప్తుంది. ఇంతలో మన కళ్యాణ్ కూడా ఆటోకి నమస్కారం చేసుకుని, స్వామి ఎవరైనా బో మంచి వాళ్ళు బోనీ చెయ్యాలి, వాళ్ళు చేసే బోనీతో నా లైఫ్ టర్నింగ్ తిరగాలి అని చెప్పి కళ్యాణ్ ఆటోకి నమస్కారం చేసుకుని మొదటిసారిగా ఆటోని స్టార్ట్ చేయబోతాడు. ఇంతలో కావ్య అదిగోవే అక్కడ ఆటో కనిపిస్తుంది, పద మనం ఆ ఆటో ఎక్కి హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పడంతో దానికి కావ్య కూడా సరే పదక్క వెళ్దామని చెప్పి ముందుకి నడుస్తుంటే వెనకమాల ఒక చిన్న కొటేషన్ కనిపిస్తుంది. దానికి స్వప్న కావ్య ఏంటి ఆటో వెనక అని అడగడంతో దానికి కావ్య రేపటి కోసం అని రాసి ఉంటుంది. అది చదవడంతో అది చ ఆ మాట విన్న స్వప్న నవ్వుతూ ఇది మన కవిత రాసినట్టుగా అనిపిస్తుంది, ఎవరో కవి పిచ్చోళ్ళు, పద వెళ్ళి ఆటో ఎక్కుదాం అని చెప్పి ఇద్దరు ముందుకు వెళ్తారు. ఇక కళ్యాణ్ అయితే ఆటోని స్టార్ట్ చేయబోయే ముందు ఒక్కసారిగా మిర్రర్లోకి చూడటంతో స్వప్న అలాగే కావ్య నడుచుకుంటూ తన ఆటో దగ్గరికే వస్తుంటారు. అది చూసిన కళ్యాణ్ కాస్త కంగారు పడుతూ అమ్మో వదిన స్వప్న వస్తున్నారు, ఇప్పుడు నన్ను ఈ పరిస్థితుల్లో చూస్తే వదిన చాలా బాధపడతారు అని చెప్పి వెంటనే ఒక కచీప్ని తన మోహానికి కట్టేసుకుంటాడు. ఇక స్వప్న అయితే ఆటో హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పడంతో కళ్యాణ్ తన వాయిస్ని చేంజ్ చేసి ఓకే మేడం ఎక్కండి అని చెప్పి కళ్యాణ్ ఆటోని ఎక్కించుకుంటాడు. ఇంకా ఇద్దరు కూడా ఆటోలో కూర్చుంటారు. స్వప్న అయితే ఏంటయ్యా ఆటో వెనకమాల కొటేషన్, నువ్వు మా కవి మా కళ్యాణ్ లాగే మంచి కవిలా ఉన్నావు అని ఇక స్వప్న మాట్లాడుతుంటే కళ్యాణ్ తన మనసులో ఏం మాట్లాడాలో తెలియక తన గొంతు ఎక్కడ గుర్తుపట్టేస్తారని ఇబ్బంది పడుతూ ఏం మాట్లాడకుండా మౌనంగానే ఉంటాడు. ఇక వాళ్ళు చెప్పిన ప్లేస్ అయితే వస్తుంది. అక్కడికి వచ్చి ఆటో ఆపడంతో ఇక కావ్య అలాగే స్వప్న ఆటో అతనికి ఎంత అయింది అని అడగడంతో మీటర్ వైపు చూపిస్తాడు. స్వప్నని లోపలికి వెళ్ళమని కావ్య పంపించి మీటర్ మీద ఎక్స్ట్రా అయిన ఇరవై రూపాయలతో కలిపి ఇక కావ్య కళ్యాణ్ చేతికి ఇవ్వబోతుంది. కళ్యాణ్ ఆ డబ్బుని తీసుకుంటుంటే దానికి కావ్య ఏంటి కవిగారు మంచి బోని తగిలిందా అయితే అని అడగడంతో ఒక్కసారిగా కళ్యాణ్ చాలా ఎమోషనల్గా తన మోహానికి ఉన్న కర్చీప్ని తీసేస్తాడు. వదినా మీరెలా గుర్తుపట్టారు అని అనడంతో దానికి కావ్య చూడయ్యా నా బిడ్డ ఎక్కడ ఉన్నా ఈ తల్లి గుర్తుపడుతుంది. చూడు కళ్యాణ్, నువ్వు కష్టపడి నీ భార్యని పోషించుకోవాలి అనుకుంటున్నావు, తనకి ఏ కష్టం రాకుండా చూసుకోవాలి అనుకుంటున్నావు, దానికోసం చివరికి ఇలా ఆటో డ్రైవర్గా మారావు. నువ్విలా మారడం వల్ల నాకేం బాధగా అనిపించట్లేదు. ఒక విధంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. నీలాంటి అర్థం చేసుకునే భర్త నా చెల్లెలికి రావడం నిజంగా అది చేసుకున్న అదృష్టం అని అంటుంటే దానికి కళ్యాణ్ వదిన దయచేసి ఈ విషయాన్ని అని అంటుంటే అర్థమైంది కవిగారు, ఈ విషయాన్ని ఎవ్వరితోనూ చెప్పను, కానీ ఒక కలం పట్టుకునే చేత్తో ఆటో స్టీరింగ్ని పట్టుకున్నారు, అదే కాస్త బాధగా ఉంది అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్తో చెప్తుంది. అలాగే తను ఆ డబ్బుని తీసుకుంటూ, వదిన నేను ఆటో తీసుకున్న మొదటి రోజు, అలాగే మొదటిగా మీ చేతులతో ఇస్తున్నారు బోని డబ్బులు అని అంటుంటే దానికి కావ్య, చూడండి కవిగారు, ఇదే మీకు మొదటి మెట్టు, అంచెలంచెలుగా ఎదిగి మీరు గొప్ప పేరు సంపాదిస్తారని నాకు మీ మీద ఫుల్లుగా నమ్మకం ఉంది అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. అలాగే కావ్య ఇచ్చిన డబ్బుల్ని కళ్యాణ్ చూస్తూ చాలా ఆనందపడతాడు. అలాగే ఆటోలో కూర్చొని ఆటో తీస్తుండగా మళ్ళీ హాస్పిటల్ దగ్గర నుంచి మరొక కిరాయి కళ్యాణ్ని ఆటో ఎక్కడ ఆటో ఎక్కడానికి మాట్లాడుకుంటారు. కళ్యాణ్ అయితే చాలా సంతోషపడుతూ వాళ్ళని ఆటోలో ఎక్కించుకుంటాడు. అలా కళ్యాణ్ ఆ రోజు తన అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బునే సంపాదిస్తాడు. ఆ డబ్బుని చూసి కళ్యాణ్ చాలా సంతోషిస్తాడు. ఆటోకి ఇవ్వాల్సిన నాలుగు వందలు ఇచ్చేసి మిగతా డబ్బుతో ఇంట్లోకి కావలసిన సరుకులన్నింటినీ చాలా ఆనందంగా కొనుక్కొని ఇంటికైతే వెళ్తాడు. ఇంటి దగ్గర అప్పు అయితే కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ రావడంతో అప్పు చాలా సంతోషంగా కవి వచ్చేసావా అని చెప్పి ఇక కళ్యాణ్ని ఎగాదిగా చూస్తుంది. కళ్యాణ్ తన రెండు చేతుల్లో ఉన్న సరుకుల కవర్లని అప్పు చేతికిచ్చి, అప్పు బాగా ఆకలిగా ఉంది, త్వరగా వంట చేస్తావా అని చెప్పి కళ్యాణ్ అడగడంతో, చూడు కవి, ఆల్రెడీ నేను వంట పూర్తి చేశాను, నీకోసమే ఎదురు చూస్తున్నాను, దా భోజనం చేద్దాం అని చెప్పి ఇక కళ్యాణ్ని తీసుకుని భోజనం దగ్గర కూర్చుంటారు. కళ్యాణ్కి ప్లేట్లో భోజనాన్ని వడ్డించి చాలా ప్రేమగా అప్పు కళ్యాణ్ వైపు చూస్తుంది. ఇక కళ్యాణ్ తన చేతులతో అన్నాన్ని కలుపుతూ ఉంటే తన చేతులు బొబ్బలెక్కుతాయి. ఒక్కసారిగా అప్పు కళ్యాణ్ చేతులు చూసి, కవి ఏమైంది అని అడగడంతో, కవితలు రాసే చేతులతో స్టీరింగ్ తిప్పడం వల్ల అలవాట్లేని పని కదా, అందుకే బొబ్బలెక్కినట్టుంది అని చెప్పి తన మనసులో అనుకుని, ఏం లేదప్పు, ఈరోజు ఈరోజు మా పక్కన ఉండే ఒక వ్యక్తి రాలేదు, అతను చేయవలసిన పని కూడా నేనే చేశాను, అలవాట్లేని పని కదా, అందుకే కాస్త చేతులు బొబ్బలెక్కే, కానీ ఈరోజు డబుల్ జీతం వచ్చింది అని చెప్పి ఇక సంతోషంగా తన జోబిలో ఉన్న డబ్బుని అప్పు చేతికి ఇస్తుంటాడు. అప్పు కళ్యాణ్ని చూసి చాలా సంతోషిస్తుంది. ఇలా అప్పుని ప్రేమగా చూసుకుంటూ కళ్యాణ్ అంచెలంచెలుగా నాలుగు వందలకి ఆటోని అద్దెకి తీసుకున్న కళ్యాణ్ సొంత ఆటో కొనుక్కోవడానికి ఒక్కొక్క రూపాయిని దాచిపెట్టుకుంటాడు. ఇలా రానున్న ఎపిసోడ్స్లో అప్పు కళ్యాణ్ ఇద్దరు అంచెలంచెలుగా ఎలా ఎదగబోతున్నారు, అలాగే రాజ్ నుంచి కావ్యని రుద్రాని ఎలా దూరం చేస్తుంది, ఇంటి నుంచి ఎలా పంపించేస్తుంది, రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు.